జై శ్రీరామ్, శుభోదయం. ఈరోజు పాదయాత్ర మూడో రోజు స్టార్ట్ అయ్యాము ఒంటిమిట్ట నుంచి. ఇక్కడ ఒంటిమిట్టలో స్వామి చాలా ఒంటిమిట్ట క్షేత్రం గురించి చాలా చక్కగా చెప్తున్నాడు. మీరు వినండి వీడియోలో. ఓకే.
అమ్మ, ఇది కడప జిల్లా. ఈ కడప జిల్లాలో దీనిని ఏకశిలా నగరం అన్నారు, ఏకశిలా ఆలయం అని కూడా అన్నారు. ఈ మెట్టు మొదలుకొని చుట్టూ ఉండేటువంటి ప్రాకారాలు కానీ, గాలిగోపురాలు కానీ, లోపల ఉండేటువంటి ఆ గుడి శిల్ప సౌందర్యం కానీ, ఇదంతా ఎలా చెక్కారంటే కేవలం ఒకే శిలతో చెక్కారు. గమనించుకోండి, ఏకశిలా నగరం. దాంట్లో ప్రధానంగా స్వామివారి యొక్క గర్భాలయంలో ముగ్గురు మూర్తులు ఉంటారు. వాళ్ళు ఎవరో మనకు తెలుసు. ఎవరు?
సీ సీతమ్మ, లక్ష్మణుడు,
రాముల వారు, సీతాదేవి, లక్ష్మణస్వామి. మరి ఆంజనేయ స్వామి ఏది? లోపల భారతదేశంలో ఈ ఆలయంలో మాత్రమే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారండి. ఎంచేత అంటే రాముల వారు వనవాసం చేసి సంచారానికి వచ్చినప్పుడు అప్పటికి ఇంకా ఆంజనేయ స్వామి పరిచయం అవ్వలేదు. అందుచేత లోపల ఆంజనేయ స్వామి ఉన్నారు. కొన్న ఇళ్ళ క్రితం అక్కడ ఏం చేశారంటే, ఇంకో ఎదురుకుండా చూడండి, అక్కడ పెట్టారు ఆంజనేయ స్వామి. ఈ లోపల మాత్రం ఆంజనేయ స్వామి ఉంటారండి. ఇక్కడ రాముల వారు వనవాసానికి వచ్చినప్పుడు ఇదంతా కూడా సంచారం చేస్తున్నప్పుడు సీతాదేవి దాహం వేసినట్టు భర్తను అడగడానికి ఆవిడ మొహమాట వచ్చి, అంటే మంచినీళ్ళు అడగడానికి మొహమాట వచ్చి, శ్రీ శ్రీరామచంద్ర ఇక్కడ పశుపక్ష్యాదులన్నీ ఉన్నాయి, వాడు దాహం వేస్తే పరిస్థితి ఏంటి, మనకే తాగడం నీళ్లు లేవు కదా అని అడిగినట్టండి. రాముల వారు ఏం చేశారంటే ఆవిడ యొక్క బాధను గమనించి, దాహబాధను గమనించి ఆయన ఏం చేశారంటే బాణం తీసుకుని భూమిలోకి వేశారండి. భూమిలోకి వేస్తే తీర్థం వచ్చింది, అంటే ఒక నీటి బుడగ వచ్చింది అనమాట అండి. దాంతో ఆయన ముందు దప్పిక తీర్చుకోమని చెప్పండి, ఇదంతా కూడా రామతీర్థంగా ఉంటుంది, ఈ చెరువు ఎప్పటికీ కూడా ఎండిపోదు అని ఆ చెరువుకు వరాన్ని ఇచ్చాడండి. అదేవిధంగా ఒంటుడు మెట్టడు ఎవరండి? దీన్ని ఏమంటారు ఇక్కడ ఈ క్షేత్రాన్ని?
ఒం ఒంటిమిట్ట.
ఒంటిమిట్ట అన్నారు. ఒంటిమిట్ట కదండి, ఒంటుడు మెట్టడు అనేటువంటి ఇద్దరు భక్తులండి. ఆ ఇద్దరు భక్తులు ఇప్పుడు మనం భద్రాచలం శ్రీరామదాస్ గారు కట్టారు కదండి, ఆ ఒంటుడు మెట్టడు ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మింపచేశారు. అదేవిధంగా సీతారామ కళ్యాణం జరుగుతుంది కదండి. సీతారామ కళ్యాణం మనకి ఎప్పుడు జరుగుతుందంటే శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ లగ్నంలో జరుగుతుందండి. అవునా అండి? ఆ యొక్క కళ్యాణం చూడడానికి దేవతలందరూ కూడా, ముక్కోటి దేవతలందరూ కూడా కళ్యాణాన్ని చూస్తూ ఉంటారు. కానీ ఒక చంద్రుడు మాత్రమే చూడలేకపోయాడు. ఆ చంద్రుడు బాధపడ్డాడట, సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణం చూడలేమని చెప్పి బాధపడ్డాడట. అప్పుడు ఆయన ఏం చేశారంటే చంద్రుడు అనుగ్రహించారు. ఎలా అనుగ్రహించారు అంటే చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి రోజున ఈ ఒంటిమిట్ట క్షేత్రంలో రాత్రి వేళ కళ్యాణం ఆచరింప చేసుకుంటానని పలికాడండి. ఈ భారతదేశం అంతా కూడా శ్రీరామ కళ్యాణం జరిగితే కేవలం ఎక్కడ మాత్రమే చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి జరుగుతుందండి. అటువంటి ఆలయాన్ని మనం వచ్చాం. అందరూ కూడా శ్రీరామ జై చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మనకే స్వాగతం,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనకే
Thanks.